హాయ్ అండి, టుడే వెరైటీ టిఫిన్తో మీ ముందుకు వచ్చేసాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇన్స్టెంట్ సేమియా utapam. సేమియాతో ఊతప్పం ఏంటా అని అనుకుంటున్నారా? చాలా టేస్టీగా ఉంటుంది ఇది. ఒక కప్పు పెరుగు తీసుకొని దాంట్లో హాఫ్ టీ స్పూన్ బేకింగ్ soda వేసి కలిపి ఒక నిమిషం పక్కన పెట్టాలి. ఏ కప్పుతో అయితే పెరుగు తీసుకున్నామో అదే కప్పుతో కప్పు ఉప్మా రవ్వ, కప్పు సేమియా తీసుకొని కలుపుకోవాలి సాల్ట్ వేసి. దీంట్లో అల్లం, పచ్చిమిర్చి కచ్చాబిచ్చా నూరుకొని కలిపితే పిండిలో ఈ ఊతప్పం చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. 2 ఉల్లిపాయలు, కొంచెం జీలకర్ర కొద్దిగా ఆయిల్లో ఏపించుకొని పిండిలో కలుపుకోవాలి. పచ్చి ముక్కలు కలిపే కన్నా ఇట్లా ఏపిచ్చిని కలపటం వల్ల ఊతప్పం చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి ఊతప్పం కలర్ ఎలా వచ్చిందో. నైట్ మా టిఫిన్ అయితే ఇదేనండి, సేమియా ఊతప్పం ఇడ్లీ. చాలా టేస్టీగా ఉందండి. మీరు ట్రై చేయండి ఒక్కసారి. ఓకే, బాయ్ అండి.